పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చిత్రపటాలకు టీడీపీ నేతలు పాలాభిషేకం చేశారు. mla కన్నా లక్ష్మీనారాయణ, రాష్ట్ర భట్రాజు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ వెంకటేశ్వరరాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర భట్రాజు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు సీఎంకు వెంకటేశ్వరరాజు ధన్యవాదాలను తెలిపారు. బీసీలకు, భట్రాజు కులానికి తన సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానని వెంకటేశ్వరరాజు తెలిపారు.
అలానే స్టేట్ భట్రాజ్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను ఎంపిక చేసినందుకు మా కులం తరపున మా కులాన్ని టీడీపీ పార్టీకి ఎంతో చేరువ చేస్తూ బీసీ కులాలను కూడా అందరికీ అండగా ఉంటూ అందరికీ చేదోడువాదుగా ఉంటూ నాకు ఇచ్చిన ఈ పదవికి వన్నె తెస్తానని సభాపూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, కన్నా లక్ష్మీనారాయణ నాయకత్వం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఒక సామాన్య టీడీపీ కార్యకర్తకి పట్టాభిషేకం చేస్తున్న మా నాయకుడు మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ బాబు గారికి నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తూ, అట్లానే మా సత్తెనపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు నాకు ఈ పదవి రావటానికి, రాష్ట్ర చైర్మన్ కార్పొరేషన్ చైర్మన్ పదవి రావటానికి ఎంతో కృషి చేసి నా కోసం ఒకటికి రెండు సార్లు పార్టీ ఆఫీసులో నా కోసం మాట్లాడి ఈ పదవి ఇప్పించిన కన్నా లక్ష్మీనారాయణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలానే మన జిల్లా ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మన జిల్లా ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీధర్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. అలానే నాతో నాయకులు, మా లోకల్ నాయకులు కానీ ఎవరైనా సరే, మా చైర్మన్ గారు మల్లిబాబు గారు కూడా ఇది నాకు ఈ పదవి రావడానికి చాలా కృషి చేశారని అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
కమ్యూనిటీ గురించి.